తెలుగు టాకీపులి హెచ్ఎం రెడ్డిగారు తన సినీ జీవితపు చివరి రోజుల్లో నిర్మించిన సాంఘిక చిత్రం బీదల ఆస్తి 1955 ఏప్రిల్ 7న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ రోహిణి, దర్శకత్వం డిఎల్ రామచందర్. ఆ కాలానికి నలిగిపోయిన కథే బీదల ఆస్తి చిత్రకథ. అనగనగా ఒక స్కూలు మాస్టారు. ఆయన ఆస్తిని కాజేసి మోసం చేశాడు మేనమామ రామయ్య. ఆ మాస్టారి కొడుకు ఆనంద్. స్కూలు మాస్టారి ఉద్యోగం పోతే అద్దె ఇంటి యజమాని ఆనంద్కి మిల్లులో ఉద్యోగం ఇప్పించాడు. ఆనంద్ మంచితనంతో ఆ మిల్లులో మేనేజర్ అయ్యాడు. అద్దె ఇంటి యజమాని కూతురు లక్ష్మి ఆనంద్ అంటే ఇష్టపడుతుంది. ఇంకొక వైపు ఆ స్కూలు మాస్టార్ని మోసం చేసిన మేనమామ కొడుకు రఘు కథలో విలన్. అతను ఆస్తంతా తగలేసి మిల్లులోనే చిన్న ఉద్యోగంలో చేరతాడు. ఆనంద్ లక్ష్మీల మధ్య అపార్థాలు సృష్టించడానికి ప్రయత్నిస్తాడు. షరా మామూలే అన్నట్లు ఆనంద్ ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకుని లక్ష్మిని ఎలా పెళ్లాడాడు అనేది చిత్రకథ. ఈ సినిమాకి మాటలు రావూరి కొవ్వలి రాస్తే పాటలు శ్రీశ్రీ అనిశెట్టి రాశారు. సంగీతం టిఏ కళ్యాణం, నటరాజన్. ఈ చిత్రంలో ఆనంద్గా జగ్గయ్య, ఆయన తండ్రి స్కూలు మాస్టారుగా పాతూరి సుబ్బారావు, ఆ స్కూలు మాస్టార్ని మోసం చేసిన మేనమామ రామయ్యగా రంగస్వామి, ఆయన కొడుకు రఘు విలన్గా రాజనాల, అద్దె ఇంటి యజమాని గుమ్మడి, ఆయన కూతురు ఈ చిత్రంలో హీరోయిన్గా షావుకారు జానకి నటించారు. మరికొన్ని పాత్రల్లో సూర్యకాంతం, రమణారెడ్డి, ఎంసి రాఘవన్ మొదలైన వారు నటించారు. ఈ చిత్రం అస్సలు విజయవంతం కాలేదు.